తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి గడిచిన కాలం అంతా గడ్డు కాలమే. గడిచిన కా గడిచి గడ్డు కాలం నుండి పోయి మంచి కాలంలో ఎంటర్ అయ్యాం కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడి నుంచి టైం చాలా బాగుంది. కాస్త గురువు చండాల దృష్టిలో ఉన్నారు కాబట్టి చిన్న చికాకులు వస్తూ ఉంటాయి, వచ్చినా భయపడకండి. కానీ టైం చాలా బాగుంది. ఈ టైంను సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పుడు మనం పది రూపాయలు సంపాదిస్తే దానికి పది రూపాయలు దాన్ని రెట్టింపు చేసుకుంటే చేసి కష్టపడితే ఈ ధనుసు రాశి వాళ్ళకి అన్ని విధాలా బాగుంటుంది. కానీ అప్పుడప్పుడు కుటుంబంలో సమస్యలు వస్తూ ఉంటాయి. భార్యాభర్తలు చిన్న చిన్న విషయాలకి ఇబ్బంది పడుతూ ఉంటారు. పిల్లలు కూడా మాట వినక కొంచెం మొండిగా వ్యవహరిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా గ్రహించుకుంటూ ఉండండి. ఈ ధనుసు రాశి వాళ్ళకి వివాహాలు కాని వాళ్ళైనా సరే వివాహ ప్రయత్నం చేయండి. అనుకున్న అనుకున్నట్లు అయిపోతూ ఉంటాయి. కానీ వినోదాలు వివాహ వినోదాలు విందులు కూడా బాగా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఉల్లాసంగా ఉత్సాహం గడుపుతూ ఉంటారు. మంచి మంచి సభల్లో కూడా మంచి సభలు వాటిలో కూడా ప్రోత్సాహంగా ఉంటారు. మంచి అవార్డ్స్ అందుకుంటారు. ఇబ్బంది అంటూ ఉండదు. మీడియా రంగాల వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది. పత్రికా రంగాల వాళ్ళకు కూడా పురోభివృద్ధి బాగుంటుంది. కానీ మనకి అన్నీ బాగున్నప్పటికీ కూడా కొంచెం అన్ని విషయాల అప్రమత్తంగా ఉండాలి. అన్నీ బాగున్నప్పుడే కొంచెం ఈగో పెరుగుతుంది, నరఘోష పెరుగుతుంది. ఇవన్నీ కూడా చూసుకుంటూ నిదానంగా పైకొచ్చినట్లయితే ఈ రాశి వాళ్ళకి ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. ఈ రాశి వాళ్ళ చక్కగా ఈశ్వరుడికి అభిషేకం చేయించుకుంటూ ఉండండి. ప్రతి నెల మహాశివరాత్రి నాడు చేసినట్లయితే మీ సమస్యలన్నీ తీరిపోతాయి.